హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే ఫిష్ కర్రీ చేస్తున్నా నేను. ఇగో మూడు ఉల్లిగడ్డలు తీసుకున్నా. ఇప్పుడు ఇక్కడ చింతపండు నానేసుకుందాము. ఒక కిలో ఫిష్ ఇంత వేసుకుంటున్నా చింతపండు నేను. ఒక గుప్పె ఒక పిడికెడు మీద కొంచెం సరిపోతుందండి. ఇది నానబెట్టుకుంటా. ఇప్పుడు మంచిగా వాష్ చేసుకొని పెట్టేసుకుంటా. ఇది ఇప్పుడు చూడండి, చింతపండు అయితే కడిగేసి నానబెట్టుకున్నా. ఇగో చూడండి, ఉల్లిపాయలు అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. చూడండి, ఇవి ఆయిల్ ఎంపుకోవాలి, అందుకని ఇట్లా పెద్ద సైజులో కట్ చేసి పెట్టేసుకుంటున్నాను నేను. ఇగో కట్ చేసుకున్నాను. ఇగో ఉల్లిపాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు బాండి పెట్టేసుకొని ఇగో ధనియాలు వేయించుకోవాలి, జీలకర్ర, కొన్ని మెంతులు వేసుకోవాలి. మంచిగా వేంపుకోవాలండి, కొంచెం రెడ్ వచ్చేదాకా వేంపుకోవాలి ఇవి. చూడండి, ఇక రెడ్గా అయితే కొంచెం తీసేసుకుందాము. ఇవి తీసేసుకుందామండి ఒక గిన్నెలోకి, ఒక ప్లేట్లోకి తీసేసుకొని కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇలా ఆయిల్ వేసుకొని ఇగో ఉల్లిపాయలు వేయించుకుందామండి. ఉల్లిపాయలు వేయించి వేసుకొని వేసుకుంటేనే బాగుంటుంది. ఫిష్ కర్రీలో ఉల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ మంచిగా వేయించుకొని వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇవి మంచిగా వేగాలి. ఇప్పుడు రెడ్గా అయ్యేదాకా వేపుకుందాము. ఇవి చూడండి, కొంచెం వేగింది ఇది, ఇంకా కొంచెం వేగాలి. కొంచెం రెడ్గా అయితేనే బాగుంటుందండి టేస్ట్. తీసేసుకుంటున్నాం, ఒక ప్లేట్లో తీసేసుకుందాం ఇవి మంచిగా. చూడండి, ధనియాలు, జీలకర్ర, మెంతులు వేయించుకొని పెట్టుకున్నా కదా, ఇవి ఇప్పుడు మిక్సీలో వేసేసుకుంటున్నాం. మిక్సీ పట్టేసుకుంటాండి ఇవి. ఇవి కొంచెం దంగిన తర్వాత ఉల్లిపాయలు వేసి అందులోనే మిక్సీ పట్టేసుకుంటాం అండి. వన్ కేజీ ఫిష్ ఇగో పసుపు వేసేసుకుంటున్నా. పసుపు వేసుకున్నా.
సాల్ట్ వేసుకుంటున్నాను రెండు స్పూన్ల రెండు స్పూన్లు సాల్ట్ వేసుకున్నా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. రెండు స్పూన్లు వేసుకుంటున్నా. ఇప్పుడు కారం వేసుకుందామండి. కారం రెండు స్పూన్లు వేసుకున్నా. చూడండి, మొత్తం కలిపేసి పెట్టేసుకునేది. ఇప్పుడు చేసేసుకుందాం, ఇక కర్రీ చేసుకుందాం. చేసుకునికి గిన్నె అయితే పెట్టేసుకున్నా. ఇప్పుడు ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేసుకుంటున్నా. ఆరు పావుల ఆయిల్ వేసుకుంటాను నేను. ఫిష్ కదా, అందుకే కౌసులో ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. ఇగో నాలుగు వేసుకున్నా, ఐదు, ఆరు పావులు వేసుకున్నా ఆయిల్. కొన్ని మెంతులు వేసుకుంటున్నా, ఒక స్పూను జీలకర్ర వేసుకుంటున్నా. చూడండి, ఇది ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఉల్లిపాయ మిక్సీ పట్టి పేస్ట్ ఇది. చూడండి, కలుపుకున్నా. ఇది మంచిగా నూనెలో మంచిగా వేగాలి, వేగితే మంచిగా ఉంటుందండి. మంచిగా ఆయిల్ అంతా ఇట్లా పైకి వచ్చేటట్టు మంచిగా వేగాలి నూనెలో. వేపుకుంటే మంచిగా అవుతుంది ఇది. చూడండి, ఇగో ఆయిల్ అంతా పైకి తేలింది కదా. ఇప్పుడు ఫిష్ వేసుకుందాం. చూడండి, కలిపేసి పెట్టుకున్న ఫిష్ వేసుకొని కొంచెం మెల్లగా కలుపుకోవాలి. ఫిష్ కదండి ఇది, విరిగిపోతుంది. మెల్లగా కలుపుకోవాలి. ఇది కొంచెమే కలుపుకోవాలి. ఎక్కువ పెట్టి చెంచా పెట్టి ఇక్కడ అక్కడ ఇట్లా చేసినామనుకో మటన్ చికెన్ కలిపినట్టు విరిగిపోతాయండి. కొంచెం మెల్లగా కలుపుకోవాలి ఇది. ఇట్లనే ఉండాలి. చూడండి, చింతపండు అయితే పిసుకుందాం. మంచిగా ఇట్లా విసికేసుకుంటే రసం వస్తుంది. రసం దాంట్లో పోసేసుకుందాం. రసం ఇగో పోసేసుకుంటున్నా. రసం పోసేసుకున్నా. ఇట్లా పట్టేసుకొని ఒక క్లాత్ తీసుకొని ఇట్లా అనుకోవాలి. ఫిష్ ఇరిగిపోతుంది కదా కలిపితే, అందుకనే ఇట్లా అనుకుంటే మంచిగా ఉంటుంది. చింతపండు రసం వేసినా కదండి, కొన్ని వాటర్ కూడా వేసుకుందాం. బాగా చిక్కగా అయింది చింతపండు రసం, వాటర్ వేసుకున్నా కొన్ని. మళ్ళీ ఇట్లా పట్టేసుకొని మూత పెట్టేసుకుందామండి. ఇక కొద్దిగా ఉడికినాక చూద్దాం. చూడండి, చేపల కర్రీ అయితే అయిపోయింది. కొంచెం గ్రేవీ కూడా దగ్గరకు వచ్చింది. ఇలాగే మీరు కూడా చేసుకొని చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి నాకు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.